అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఫిబ్రవరి పదిహేను నుండి ఆన్లైన్లో డబ్బులు పంపే వారికి కొత్త షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇంటి ఖర్చుల నిమిత్తం లేదా మీ భార్య వ్యక్తిగత అవసరాల కోసం ప్రతి నెల మీ అకౌంట్ నుంచి మీ భార్య ఖాతాకు డబ్బులను ట్రాన్స్ఫర్ చేస్తున్నారా? అయితే ఆమె ఆ డబ్బులను ఎందుకోసం వాడుతుందో గమనిస్తున్నారా? జాగ్రత్త పడకపోతే మీకు ఇన్కమ్ ట్యాక్స్ విభాగం నుంచి పన్ను నోటీసు వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి నెల మీరు పంపిస్తున్న డబ్బును మీ భార్య వేరే ఎక్కడైనా పెట్టుబడిగా పెడితే దాని ద్వారా వచ్చే ఆదాయంపై కూడా మీరు పన్ను కట్టాల్సి ఉంటుంది. దీనికి దీనినే క్లబ్బింగ్ రూల్స్ అంటారు. ఈ క్లబ్బింగ్ రూల్స్ గురించి పూర్తి వివరాలు అయితే మీకోసం అందిస్తున్నాను, చూడండి. అయితే మీరు మీ సంపాదనలో ప్రతి నెల యూపీఐ ద్వారా మీ భార్యకు డబ్బు పంపిస్తుంటే ఆమె ఆ డబ్బును ఎస్పీ ఎస్ఐపి లేదా మ్యూచువల్ ఫండ్లు, షేర్లు లేదా ఇతర మార్గాల్లో పెట్టుబడి పెట్టి లాభాలు సంపాదిస్తే ఆ పెట్టుబడుల ద్వారా వచ్చే డివిడెండ్లు, వడ్డీ లాభాలను కూడా మీ ఆదాయంగా పరిగణి పరిగణలోకి తీసుకుంటారు. ఆ ఆదాయంపై ప కూడా పన్ను వేస్తారు. అలా కాకుండా లాభాల మీద వచ్చిన ఆదాయాన్ని కూడా ఆమె మళ్ళీ పెట్టుబడిగా మారిస్తే ఆ రెండో దశ ఆదాయాన్ని ఆమెకు చెందిన దానిగా పరిగణిస్తారు. అప్పుడు ఆమె పన్ను కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి నెల మీరు ట్రాన్స్ఫర్ చేస్తున్న డబ్బును మీ భార్య ఎలా వినియోగిస్తుందో తెలుసుకోవడం అయితే తప్పనిసరి. ఆమె చేసే పెట్టుబడుల గురించి కూడా మీకు తప్పనిసరిగా అవగాహన ఉండాలి. మీ భార్యకు ఇరవై వేలకు మించి యూపీఐ ద్వారా ట్రాన్స్ఫర్ చేయక చేయకపోవడం మంచిది. అలాగే ఒకవేళ ఇరవై వేలకు మించి ట్రాన్స్ఫర్ చేయదలుచుకుంటే ఆర్టీజీఎస్, నెఫ్ట్ లేదా చెక్కుల వంటి ఇతర మార్గాల ద్వారా చేయడం మంచిది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి మొత్తానికైతే భార్య అకౌంట్లు అయితే కోత.